ప్రభుత్వ బడులు నిలబడాలి, ప్రజలలో అంతరాలు తొలగాలి అని మాజీ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి అన్నారు. ఇందుకోసం తెలంగాణ పౌరస్పందన వేదిక ప్రచార జాతా నిర్వహించడం పట్ల ఆయన సంతోషం వ్యక్తం చేశారు. తెలంగాణ పౌరస్పందన వేదిక ఆధ్వర్యంలో ప్రభుత్వ బడులు నిలబడాలి, ప్రజలలో అంతరాలు తొలగాలి అనే నినాదంతో చేపట్టిన ప్రచార జాతను మాజీ ఎమ్మెల్యే అలుగుబెల్లి నర్సిరెడ్డి స్థానిక క్లాక్ టవర్ వద్ద ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ బడులు అభివృద్ధి చేయకపోతే రాబోయే కాలంలో ప్రభుత్వ బడులు కనిపించే అవకాశం ఉండదని అన్నారు. ఇప్పటికే అరవై శాతం మంది విద్యార్థులు ప్రైవేట్ స్కూళ్లలో విద్యనభ్యసిస్తున్నారని, ఇది మారాలి అని అన్నారు. చదువులలో అంతరాలు పోయినప్పుడు మాత్రమే సమాజంలోని ఆర్థిక సామాజిక అంతరాలు తొలగిపోతాయన్నారు. ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ప్రీ ప్రైమరీ స్కూళ్లను ప్రారంభించాలన్నారు. పట్టణాలు, నగరాలలో ప్రభుత్వ బడుల సంఖ్యను పెంచాలన్నారు. ఈ ప్రచార జాతలో పాల్గొంటున్న టీఎస్యూటీఎఫ్ నాయకులతో పాటు పెన్షనర్లకు, డీవైఎఫ్ఐ నాయకులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ పౌరస్పందన వేదిక నల్గొండ జిల్లా అధ్యక్షులు పాల్వాయి అంజిరెడ్డి, సూర్యాపేట అధ్యక్షులు ధనమూర్తి, రాష్ట్ర ఉపాధ్యక్షురాలు మంగ నాగమణి, టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి ఎం రాజశేఖర్ రెడ్డి, నల్గొండ జిల్లా అధ్యక్షులు బక్క శ్రీనివాసాచారి, ప్రధాన కార్యదర్శి పెరుమాళ్ల వెంకటేశం, టాప్రా నల్గొండ జిల్లా అధ్యక్షులు జగదీష్ చంద్ర, కార్యదర్శి శ్యాంసుందర్, డీవైఎఫ్ఐ నల్గొండ అధ్యక్షులు మహేష్, టీఎస్యూటీఎఫ్ నాయకులు ఎడ్ల సైదులు, నర్రా శేఖర్ రెడ్డి, గేర నరసింహ, నలపరాజు వెంకన్న, పగిళ్ల సైదులు, కొమర్రాజు సైదులు, మురళయ్య తదితరులు పాల్గొన్నారు.
పోవాలంటే, చదువులు అంతరాలు పోవాలంటే
లేపండి సార్, లేపి నడుచుకుంటూ వచ్చేయండి.
ప్రభుత్వ బడులను పరిరక్షించే బాధ్యత ప్రజలదే. ప్రభుత్వ బడులను పరిరక్షించే బాధ్యత ప్రజలదే. కాపాడుకుందాం, కాపాడుకుందాం ప్రభుత్వ పాఠశాలను.
ప్రభుత్వ బడులు నిలబడాలి, చదువుల్లో అంతరాలు పోవాలనే ఆశయంతోనే, లక్ష్యంతోనే తెలంగాణ పౌరస్పందన వేదిక రాష్ట్ర కమిటీ ఈ ప్రచార జాతాను ప్రారంభించింది. ప్రభుత్వ బడులను అభివృద్ధి చేయకపోతే రాబోయే కాలంలో ప్రభుత్వ బళ్ళు కనిపించే అవకాశమే ఉండదు. నేడు పరిస్థితి చూసినట్లయితే దాదాపు అరవై శాతం మంది పిల్లలు ప్రైవేట్ స్కూళ్ళలో చదువుతున్నారు, నలభై శాతం మంది మాత్రమే ప్రభుత్వ స్కూళ్ళలో చదువుతున్నారు. ముప్పై వేల ఫీజుతో ఒక బడి ఉంటుంది, యాభై వేల ఫీజుకో బడి ఉంటుంది. హైదరాబాద్ లాంటి నగరంలో ఆరు లక్షలు వసూలు చేసి ఏబీసీడీలు చెప్పే ఇంటర్నేషనల్ స్కూళ్ళు కూడా ఉన్నాయి. ఏంటి అంతరాలు? ముఖ్యంగా ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలల్లో ప్రీ ప్రైమరీ తరగతులు ప్రారంభించండి. నగరాలకు పట్టణాలకు యువ దంపతులు వలసలు పెద్ద ఎత్తున వస్తున్నారు. నగరాల్లో పట్టణాల్లో బడిఈడి పిల్లల సంఖ్య పెరుగుతుంది. అందుకు అనుగుణంగా కొత్త బళ్లను ప్రారంభించండి. ఉన్న బళ్లను కూడా రీలొకేట్ చేయండి, అవసరమైన కాడ పెట్టండి. డిఎస్సి పెడితే లక్షల మంది అభ్యర్థులు పరీక్ష రాస్తారు. మొన్న పదివేల మంది ఉపాధ్యాయులు నియమిస్తేందుకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఐదారు లక్షల మంది పరీక్ష రాశారు. అందులో మెడికల్ లాంటి ఉపాధ్యాయులు పదివేల మంది ఎంపిక చేశారు. మంచి ఉపాధ్యాయులు ఎంపికైన తర్వాత చదువు చెప్తలేరు అంటే అది ఎవరి లోపం? ప్రభుత్వం యజమాని లోపంగా మేము టీచర్ల చేత పనిచేయించే బాధ్యత మీది, పని చేస్తలేరు అనటం కాదు. మంచి టీచర్లు ఉన్నప్పుడు మంచి చదువు చెప్పించే అవకాశం ఉంటుంది. ఆ పద్ధతిలో బలను అభివృద్ధి చేయాలని చెప్పి ప్రజల్ని చైతన్యం చేసేందుకు కొరకు ఈ యాత్రను మేము ఈరోజు నల్గొండలో ప్రారంభించాం.
స్పందన వేదిక తరఫున అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ప్రజల ఈ ప్రభుత్వ పాఠశాలలు అని అంటే అవి పేదలు మాత్రమే అనుకుంటున్నారు, కానీ ప్రజలందరివి అని గుర్తించిన రోజునే ఆ పాఠశాలను బలోపేతం చేసుకోగలుగుతాము. సమ సమాజ స్థాపన జరగాలి అని అంటే ప్రభుత్వ బడుల్లో అంతరాలు పోవాలి. సమాజంలో చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఒకే పాఠశాలలో చదువుకోవాలి అని అంటే అందరూ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఆ పాఠశాలను బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎప్పుడు పేదవాడు మాత్రమే వెళ్తున్నందున ఆ పాఠశాలను ఎవరు పట్టించుకోని పరిస్థితి ఉంటుంది. ప్రభుత్వము ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా ఉచిత విద్య, వైద్యము ఇచ్చిన రోజున ప్రజలకు అన్ని అందుబాటులో ఉంటాయి. ప్రజలు అది గుర్తించాలి. మాకు ఏ ఉచితాలు ఏవి రావడం లేదు, అవి నాణ్యతగా లేదంటున్నారు, కానీ విద్య నాణ్యతగా లేదు అని ప్రశ్నించే పరిస్థితి లేదు, వైద్యం నాణ్యతగా లేదు అని ప్రశ్నించే పరిస్థితి లేదు. ప్రజలు మాకు విద్య నా కార్పొరేట్ స్థాయిలో ఉచితంగా అందించాలని ప్రజలందరూ చైతన్యమై ప్రభుత్వాన్ని అడిగిన రోజునే ఆ ప్రభుత్వ పాఠశాలలు నిలబడతాయి. అందుకు మా తెలంగాణ పౌరస్పందన వేదిక ప్రజల తరఫున ముందుకు పోతూ వాళ్ళని చైతన్యపరచడం కోసము ప్రభు ప్రభుత్వాన్ని కూడా మేము ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాలని చెప్పి మేము మా వేదిక తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము.
తెలంగాణ పౌరస్పందన వేదిక ఆధ్వర్యంలో ప్రభుత్వ బడులు నిలబడాలి, విద్యలో అంతరాలు పోవాలనే ఒక మహోన్నత ఆశయంతో ప్రచార జాత నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఈ సందర్భంగా పౌరస్పందన వేదిక రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు మాజీ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు ఈ యాత్రలో పాల్గొంటూ మరి ప్రజలను చైతన్యం చేసి మరి ప్రభుత్వ బడులు నిలబెట్టుకోవడం ద్వారానే ఈ సమాజంలో అందరికీ సమానమైన నాణ్యమైన విద్య ఉచితంగా అందే అవకాశం ఉంది. ఆ విధంగా మరి మన రాష్ట్రంలోని ప్రభుత్వ బళ్లను బలోపేతం చేసుకోవాలి. ప్రజలు చైతన్యమై ప్రభుత్వాలను నిలదీసి ఈ అంతరాలు లేని విద్యను సాధించడం కోసం వారు ఒక మహోన్నత ఆశయంతో ముందుకు పోతా ఉన్నారు. వారికి తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ పక్షాన సంపూర్ణ సహకారం అందిస్తున్నాం.